అందరికీ నమస్కారం. మరి మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ దత్తాత్రేయ మరియు గణపతి ఉపాసకులు మురళీధర్ శర్మ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, నవంబర్ మాసంలో కన్యా రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి, వీళ్ళ గ్రహస్థితి ఎలా ఉంది, వీరు చేసుకోవాల్సిన పరిహారాలు మాకు తెలియజేయండి.
కన్యా రాశి వారు అంటేనే ఒక క్యాల్కులేటర్. వీరు ప్రతిదీ కూడా క్యాల్కులేషన్, ప్రతిదీ ఇటు ఇటు వెళ్తున్నావా, ఏం పని అవుతుంది, ఏమైనా అవసరం ఏమైనా మనకైనా యూజ్ అవుతుందా లేదా, ఇంకోటి ఇంకోటి ప్రతిదీ కూడా మైండ్లో ఒక క్యాల్కులేషన్ అనేది ఉంటుంది ఖచ్చితంగా కూడా.
రూపాయి రూపాయి కౌంటర్.
అండ్ అంటే ఇందులో ప్లస్ ఉంటుంది, మైనస్ ఉంటుంది. కొందరికి బుధుడు నీచబడితే ఒక రకంగా ఉంటుంది, మరి కొందరికి ఏమిటి అంటే జస్ట్ అంచనా వేసేస్తారు ఎదుటి వ్యక్తిని, అట్లా ఉంటుంది. అట్లా ఇక కొందరికి ఏమిటి అంటే ఎంతో లేజీగా ఉంటారు, బద్ధకస్తంగా, అయితే మనకే కదా జరిగితే జరగనైతే అన్నట్టుగా ఉండేటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. మరి అలాంటి కన్యారాశి వారికి సంబంధించి చూసుకున్నట్టయితే గ్రహస్థితి మొన్నటి వరకు కూడా వీరికి శని వక్ర దృష్టిలో ఉండడం వల్ల పంచమం వైపుగా కూడా వక్ర దృష్టిలో శని భగవానుడు ఉండడం వల్ల కొంత ఇబ్బందులు అయితే ఫేస్ చేసి ఉన్నారు. అది ఎలాంటి ఇబ్బందులు అంటే ముఖ్యంగా అనూహ్య నష్టములు కావచ్చును, ప్రమాదాలు కావచ్చును, పిల్లలు చెప్పిన మాట వినకుండా ఉండేటువంటి పరిస్థితి కావచ్చును, అదేవిధంగా తగాదాలు కావచ్చును, కొంత నీచమైన పనులు చేయడం కావచ్చును, అదేవిధంగా శ్రమ అధికంగా ఉండేటువంటి పరిస్థితి. ఇలాంటి సిచ్యువేషన్స్ నుండి ఇప్పుడు చక్కగా కూడా అద్భుతంగా మారబోతున్నది. ధనాదాయము కావచ్చును, ధాన్య సమృద్ధి ఉన్నది, మరి గృహ నిర్మాణ అవకాశాలు ఉన్నవి, ఇల్లు నిర్మించుకోవాలి అనుకునేటువంటి అవకాశాలు, అదేవిధంగా బంధు మిత్రులతో సుఖ సంతోషమైనటువంటి వాతావరణము, అదేవిధంగా ఏదైతే కార్యం అనుకుంటున్నారో అది ముందుకు వెళ్ళే పరిస్థితి, శత్రువులపై పరాభవము అంటే విజయం మీదే అని చెప్పడం జరుగుతుంది. ఇక మరీ ముఖ్యంగా ఏమిటయ్యా అంటే ఎవరైతే కన్యారాశి వారు గవర్నమెంట్ రిలేటెడ్లో ఉన్నారో వారికి కొంత అంటే రాజకీయ పరంగా ఉన్నారో లేదా గవర్నమెంట్ సెక్షన్స్లో ఉన్నారో కొంత జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే సూర్యుడు కొంత ఇబ్బందిగా మారబోతున్నాడు మీకు. ఎలాంటి ఇబ్బంది అంటే అధికంగా డబ్బు ఖర్చు అయ్యే పరిస్థితి ఉంది ఈ నెలలో, ఆల్రెడీ జరుగుతూ ఉంది. కంటికి సంబంధించినటువంటి ఇబ్బందులు, కంటి నరాలకు సంబంధించింది కావచ్చును. అదేవిధంగా నేత్ర సామర్థ్యత ఏవైతే ఉందో అది కొంచెం డల్ అయ్యేటువంటి పరిస్థితి, తలనొప్పి మాత్రము విపరీతంగా ఉంటుంది. తలకు సంబంధించింది తలపోటుగా ఈ నెల అంతా ఉండేటువంటి పరిస్థితి. అదేవిధంగా లాభాల మందగింపు కనబడుతున్నది. కొంత లాభాలు ఏవైతే ఉన్నాయో అవి డౌన్ఫాల్ అయ్యేటువంటి పరిస్థితి ఉంది. కంగారు పడాల్సినటువంటి అవసరం ఏదీ లేదు. ఎప్పుడూ ఇట్లనే ఉండదు పరిస్థితి. విన్నారా? రేపు అనేటువంటి రోజు ఉంటుంది, ఎల్లుండి అనేటువంటి రోజు ఉంటుంది. తప్పకుండా మార్పులు చేర్పులు వస్తాయి. ఎందుకంటే ప్రతిరోజు నీదే కాదు కదా, చాలామంది ఉన్నారు. ఒకరోజు అతనిది, ఒకరోజు మరొకరిది, ఒకరోజు మీ ఇంటి పక్కన వారిది, ఒకరోజు మీ ఇంటి ముందు వారిది, ఒకరోజు నీది, అంతే కదా. రోజు నాది అంటే తప్పు అవుతుంది ఇక్కడ. కనుక ఈ టైంలో ఏం చేయాలి? నవ్వుకోవాలి. నేను అనేది ఇదే విషయం. ఓకే, నాకు ఈ సిచ్యువేషన్ జరుగుతుంది, యాక్సెప్ట్.
యాక్సెప్ట్ చేయాలి అన్నిటిని.
రేపు మళ్ళీ నేను అద్భుతంగా కంబ్యాక్ ఇస్తా, అంతే. కనుక హ్యాపీగా ఉండండి. అంతేగాని ఎందుకంటే ఇక్కడ కోపం కూడా పెరుగుతుంది, మాటలు, భార్యాభర్తలలో కలహాలు, గొడవలు జరుగుతాయి. కనుక బీ యాక్సెప్ట్, బీ కూల్, కూల్గా ఉండాలి. ఎందుకు అంటే ఇప్పుడు సూర్యభగవానుడు 2లో నీచబడి ఉన్నాడు. ఇది సప్తమ దృష్టి 8వ స్థానం మీద పడుతుంది. 8వ స్థానం మీద పడడం వల్ల మళ్ళీ ఏం జరుగుతుందంటే గర్భ సంబంధ అనారోగ్య ఇబ్బందులు, అదేవిధంగా మనకు విరోధాలు, కొంత విచారం ఏర్పడే పరిస్థితి, శత్రు వృద్ధి పెరుగుతుంది, మళ్ళీ ప్రయాణాలలో ప్రమాదాలు ఉన్నవి. కనుక మోస్ట్ జాగ్రత్తగా ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి. ఇక ముఖ్యంగా మరొక విషయం చూసుకున్నట్టయితే బుద్ధిహీనత కూడా ఏర్పడే పరిస్థితి ఉన్నది. అధికారుల ముందు చులకన అయ్యే పరిస్థితి ఉంది కన్యారాశి వారికి ఈ నెలలో. బంధు విరోధము ఉన్నది, వస్తు నష్టము ఉన్నది, శత్రు ప్రమాదాలు కూడా గోచరిస్తున్నాయి. మరి ఇక్కడ బుధుడు సప్తమ దృష్టిచే గురువును చూడడం వల్ల ఈ యొక్క కన్యారాశి వారికి 9వ స్థానంలో ఈ యొక్క గురువు బుధుల కలయిక అంటే ఉండడం వల్ల కొంత అలసత్వము కావచ్చును, కీర్తి నాశనము, ఏదైతే మంచి పేరుందో అది నాశనం అయ్యే పరిస్థితి ఉంది. దాంతోపాటుగా కొంత మతి మరుపు అయ్యే పరిస్థితి ఉంటుంది. అదేవిధంగా మీ వల్ల అంటే మీరు చేసేటువంటి పనులు కావచ్చును, లేదా మీ మూలకంగా కొందరికి ఇబ్బందులు ఏర్పడే పరిస్థితి అయితే వాటిల్లే పరిస్థితి ఉన్నది. కనుక చాలా అంటే చాలా జాగ్రత్తగా ముందుకు వెళ్ళాలి. ఇక మరొక విషయం చూసుకున్నట్టయితే ఈ యొక్క కన్యారాశి వారికి అందరి వలన ఆనందం ఉన్నది, వాహన ప్రాప్తి ఉంది. ఇక్కడ ఏదన్నా వాహన ప్రాప్తి అంటే 2 వీలరా, లేదా 4 వీలరా, లేదా ఒక కారా, ఏదైనా కావచ్చును, ఆటో లైక్ ఇలాంటివి కొనుక్కునేటువంటి పరిస్థితితో కూడా గోచరిస్తుంది. ప్రదేశ మార్పు కూడా కనబడుతుంది. ఏది కన్యారాశి వారికి.
ఇంకా కన్యారాశి వారిని చూసుకుంటే మరి యొక్క కుజుడు స్తంభించాడు. ల్యాండ్ రిలేటెడ్ ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో ఆ ఇష్యూస్లలో కొంచెం చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. కుజుడు నీచబడిపోయి ఉన్నాడు 11వ భావంలో. కనుక మనకు అనుకున్నటువంటి రిజల్ట్స్ అయితే వచ్చేటువంటి పరిస్థితి అయితే లేదు. కనుక మోస్ట్ జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ ధనానికి సంబంధించింది స్ట్రక్ అయిపోయే పరిస్థితి ఉన్నది. అదేవిధంగా కొంత మనకు ఎవరైతే నమ్మినటువంటి వారి నుండే మోసపూరితమైనటువంటి వాతావరణము కనబడుతుంది. కనుక ఖచ్చితంగా కూడా కన్యారాశి వారు జాగ్రత్తగా ఉండి మనము నిర్వహించేటువంటి యొక్క హోమాలలో పాల్గొనేటువంటి ప్రయత్నం చేయండి. జనవరి నుండి అంటే ప్రతి నెలలో కూడా సంకటహర చతుర్థికి హోమాలు నిర్వహిస్తూ ఉంటాం. నవగ్రహాలకు సంబంధించింది కానీ విశేషంగా ఎన్నో హోమాలు. ఇక్కడ ఏమిటి అంటే ఇప్పుడు ఒక ఏకాదశ నవగ్రహ హోమాలు అని చెప్పి పెట్టడం అంటే 11 సార్లు 11 హోమాలు మీ పేర్ల మీద జరిపించేటువంటి పరిస్థితి. కనుక అది ఒకసారి ఆలోచించుకోండి. ఇక్కడ 6లో శని భగవానుడు ఉండడం వల్ల ప్లస్ ఏమిటి అంటే మెడిసిన్ రంగంలో ఉండేటువంటి వారికి ఆశించినటువంటి ర్యాంకులు రాబోతున్నాయి. మరొకటి ఏమిటంటే ప్రభుత్వ కార్యాలయాలలో పనులు ఏవైతే ఉన్నాయో సానుకూలంగా ముందుకు వెళ్ళబోతున్నాయి. మరొకటి ఏమిటంటే అనుకున్న పనులు హడావిడిగా అయిపోతాయి కొన్ని కొన్ని సందర్భాలలో. విపరీతంగా డబ్బు మాత్రం ఖర్చు ఉంది. కనుక కన్యారాశి వారు ఒకటే చెప్తున్నాను, మళ్ళీ మళ్ళీ కూడా 2లో సూర్యుడు ఉన్నాడు కనుక సూర్యునికి అర్ఘ్యం విడిచిపెట్టండి. నెర మన వద్ద జరిగేటువంటి హోమాలలో పాల్గొనండి, మంచి రిజల్ట్ ఉంటుంది. All the best.
November మాసంలో కన్యా రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, అలాగే వీరు చేసుకోవాల్సిన పరిహారాలు తెలియజేసినందుకు ధన్యవాదాలు గురుగారు.
Mahadev.